కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. గడప గడపకు తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్న కొమ్మి వైసీపీ నాయకులు రాజగోపాల్ రెడ్డిని గెలిపించాలంటూ ప్రచారం. ఉదయగిరి కోటపై వైసీపీ జెండా రెపరెపలాడాలని వైసీపీ అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలంటూ గడప గడపకు తిరుగుతూ కొమ్మి వైసీపీ సీనియర్ నాయకులు మందపాటి శేషగిరిరావు, ఎడ్లపల్లి వెంకటరమణయ్య ఆధ్వర్యంలో ప్రచారం నిర్వహించారు. రాష్ట్రంలో జగనన్న ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరిందని ఆయన బుధవారం కొండాపురం మండలం ఎస్సీ హరిజనవాడ కాలనీలో గడప గడపకు తిరుగుతూ జగనన్న ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుల మతాలకు తావు లేకుండా పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు ప్రజలకు అందించిన ఘనత ఒక జగన్కే దక్కిందన్నారు. జగనన్న పాలనలో అన్ని వర్గాలకు మేలు జరిగి ప్రతి కుటుంబం సంతోషంగా ఉందన్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కొనసాగించాలన్నా, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలన్నా మళ్లీ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఉదయగిరి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మేకపాటి రాజగోపాల్ రెడ్డిని, నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి విజయసాయి రెడ్డిని ఫ్యాన్ గుర్తుపై ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు మందపాటి శేషగిరిరావు, ఎడ్లపల్లి వెంకటరమణయ్య, మన్నం వెంకట సుబ్బయ్య, మాజీ ఎంపీటీసీ ఎరజాల మాల్యాద్రి, మద్దెల శ్రీనివాసులు, ఎంపీటీసీ బండ్లమూడి నాగేంద్రమ్మ, వాచి మాధవయ్య, పెన్నా ప్రసాద్ తదితర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు ఎరజాల మాల్యాద్రి, కొమ్మి పంచాయతీ, కొండాపురం మండలం, ఉదయగిరి నియోజకవర్గం, నెల్లూరు జిల్లా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాలు చాలా బ్రహ్మాండంగా ప్రజలందరికీ సంతోషంగా జరుగుతున్నాయి. ఆ కార్యక్రమంలో భాగంగా రేపు పదమూడవ తారీఖు జరగనున్న ఎలక్షన్లో భాగంగా ఆయన కోసం ప్రచారం చేయటం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రచారంలో గడప గడపకు తిరుగుతున్నాం. ఆయన చేసిన ప్రతి ఒక్క పనిని అందరూ సంతోషంగా మమ్మల్ని చాలా బ్రహ్మాండంగా ఆహ్వానిస్తున్నారు. ఈ రాబోయే రోజుల్లో పదమూడవ తారీఖు ఎలక్షన్లో మన ఉదయగిరి నియోజకవర్గాన్ని నిలబడి ఉన్న రాజమోహన్ రెడ్డి గారికి, పోతే ఎంపీ విజయసాయి రెడ్డి గారికి ఓట్లేసి గెలిపించాలని ఉర సంతోషంతో ఉరకలు వేస్తున్నారు. ఇటువంటి ఆనంద సమయంలో అందరం చాలా బ్రహ్మాండంగా పాల్పంచుకుంటూ ఈ కార్యక్రమాన్ని కమాకనే మేము ఎంతో బ్రహ్మాండంగా జరుపుతున్నాం. ఈ ఉరకలు వేస్తూ జనం ఆనందంగా కేరింతలు కొడుతున్నారు. అయితే దాంట్లో కొంచెం బాధ ఒకటి కూడా ఉంది. అందరికీ అవ అవతాతలకి ఇచ్చే పింఛన్లో భాగంగా చాలా ఇబ్బందులు పడ్డారు. పోయిన పోయిన ట్రిప్ కానీ ఈ ట్రిప్ కానీ చాలా ఇబ్బందులు పడ్డారు. ఇబ్బందులు పడ్డా ఓర్చుకుంటూ ఈ కార్యక్రమాన్ని మరలా మంచి రోజులు వస్తాయి, మరలా వాలంటీర్ల తోట ద్వారా మనకి పింఛన్లు వస్తాయి, వాలంటీర్లు వచ్చి మమ్మల్ని ఎప్పుడులాగా పింఛన్లు ఇస్తారని ఒక ఆనందంతో సంతోషంతో ముందుకు పోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఎప్పుడెప్పుడు జగనన్న గెలుస్తాడా, జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుంటామా అనే ఆనందంతో అందరూ ఉర్రూతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మమ్మల్ని ఎంతో ఉత్సాహంగా ముందుకు నడిపిస్తున్నారు. వారి సంతోషమే మా ఆనందం. కాబట్టి జై జగన్, జై జగన్, జై.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.